ఇంటర్ ద్వితీయ సంవత్సర ఫలితాల్లోనూ బాలికల హవా కొనసాగింది. పరీక్షలకు మొత్తం నాలుగు లక్షల పదకొండు వేల తొమ్మిది వందల నలభై ఒక్క మంది విద్యార్థులు హాజరవగా మూడు లక్షల మూడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు మంది ఉత్తీర్ణత సాధించారు. మొత్తంగా డెబ్బై మూడు పాయింట్ ఏడు ఎనిమిది శాతం ఉత్తీర్ణత నమోదైంది. ద్వితీయ సంవత్సర ఫలితాల్లోనూ ఎనభై నాలుగు శాతం ఉత్తీర్ణతతో కృష్ణా జిల్లా ప్రథమ స్థానంలో నిలిచింది. డెబ్బై ఎనిమిది శాతంతో నెల్లూరు జిల్లా ద్వితీయ స్థానం సాధించింది. అరవై ఐదవ శాతంతో కడప చివరి స్థానంలో నిలిచింది. మే ఇరవై నాలుగున ఇంటర్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు జరుగుతాయని గంటా తెలిపారు. ఈ నెల ఇరవై ఆరులోగా సప్లిమెంటరీ పరీక్షలకు ఫీజు చెల్లించాలని వెల్లడించారు.
తీసుకుంటే మొత్తం క్యాండిడేట్స్ అపీర్ అయింది నాలుగు లక్షల పదకొండు వేల తొమ్మిది వందల నలభై ఒక్క మంది అపీర్ అయ్యారు. దానికి గాను ఏ గ్రేడు లక్ష డెబ్బై నాలుగు వేల ఆరు వందల నలభై తొమ్మిది మంది, అంటే యాభై ఏడు పాయింట్ నాలుగు ఆరు శాతం. బి గ్రేడు ఎనభై నాలుగు వేల నాలుగు వందల ఏడు, అంటే ఇరవై ఏడు పాయింట్ ఏడు ఏడు శాతం. సి గ్రేడు ముప్పై మూడు వేల ఎనిమిది వందల అరవై నాలుగు, అంటే పదకొండు పాయింట్ ఒకటి నాలుగు శాతం. డి గ్రేడు పదకొండు వేల పద్నాలుగు మంది, అంటే ఇది మూడు పాయింట్ ఆరు రెండు శాతం దీంట్లో డి గ్రేడ్లో పాస్ అయ్యారు. అలాగే total number of candidates pass out తీసుకుంటే నాలుగు లక్షల పదకొండు వేల తొమ్మిది నలభై ఒక్క మందికి కాను మూడు లక్షల మూడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు మంది పాస్ అయ్యారు. పర్సంటేజ్ ఆఫ్ పాస్ తీసుకుంటే డెబ్బై మూడు పాయింట్ డెబ్బై ఎనిమిది సెకండ్ ఇయర్లో వచ్చింది. దీంట్లో కూడా మళ్ళీ కృష్ణాయే ఫస్ట్ వచ్చింది ఈ సంవత్సరం ఎయిటీ ఫోర్ పర్సెంట్. ఇది లాస్ట్ ఇయర్ చూసుకుంటే ఎయిటీ త్రీ ఉంది, ఎయిటీ త్రీ కంటే వన్ పర్సెంట్ ఎక్స్ట్రాగా వచ్చి కృష్ణా ఫస్ట్ వచ్చింది. అలాగే నెల్లూరు సెవెంటీ ఎయిట్ తోటి సెకండ్ వచ్చింది. విశాఖపట్నం అండ్ వెస్ట్ గోదావరి సెవెంటీ సెవెన్తో థర్డ్ ప్లేస్లో వచ్చినాయి. Srikakulam and Vizianagaram sixty seven, Kadapa last వచ్చింది sixty five, last year sixty. మరి ఈ సంవత్సరం ఒక ఫైవ్ పర్సెంట్ పెరిగినా కూడా కడప లాస్ట్ వచ్చింది. ఫస్ట్ లాస్ట్ వేరియేషన్ చూస్తే సెకండ్ ఇయర్లో నైన్టీన్ పర్సెంట్ ఉంది, ఫస్ట్ ఇయర్లో ట్వంటీ ఫోర్ పర్సెంట్ వేరియేషన్ ఉంది, ఫస్ట్ వచ్చిన జిల్లాకి సెకండ్ వచ్చిన జిల్లాకి.